మతోన్మాదం అంతం, సిజేఏసి పంతం, మత సామరస్యత వర్ధిల్లాలి, మానవత్వం ప్రజ్వరిల్లాలి. జై భీమ్, జై భారత్, జై జై రాజ్యాంగం. Christian Joint Action Committee C J A C నుండి మీ archbishop doctor Joshua Daniel Chegudi, జాతీయ అధ్యక్షులు. ఈరోజు ఈ వీడియోలో చాలా ప్రాముఖ్యమైన విషయాలను మీ ముందుకి దేవుని కృపతో తీసుకుని వస్తున్నా. మనము ఏ విషయమైనా, ఏ స్టేట్మెంట్ అయినా గౌరవ పోలీస్ అధికారుల నుండి వస్తేనే మనం దానిని పరిగణలోనికి తీసుకొని దాని మీద మనం ఆలోచన చేయాలి. పోలీసు వారి అనుమతి లేకుండా, పోలీసు వారు చెప్పని, పోలీసు వారు నిర్ధారణ చేయని ఏ వీడియోనైనా, ఏ పోస్టునైనా, ఏ ప్రచారాన్నైనా మనము పరిగణలోనికి తీసుకొనవద్దు అనేది మీ అందరికీ నేను రిక్వెస్ట్ చేస్తున్నా. పగడాల ప్రవీణ్ కుమార్ గారిని హైదరాబాదు నుండి విజయవాడ చేరుకునేంత వరకు ఒక త్రాగుబోతుగా చిత్రీకరించడానికి కారణమేమిటో, నాలుగు సార్లు తన బుల్లెట్ మీద నుండి పడిపోయినట్లు పగడాల ప్రవీణ్ కుమారు గాని వ్యక్తిని చూపించి క్రియేట్ చేసింది ఎందుకో ఆ విషయాలను మీతో నేను ఇప్పుడు పంచుకుంటాను. సహజంగా కొన్ని డీకోడ్ చేసే సిస్టమ్ ఉంటుంది. ఆ డీకోడ్ చేసినప్పుడు మనకి వన్ బై వన్ సీక్వెల్గా, సీరియల్గా మనకి సిచ్యువేషన్ అర్థమవుతుంది. సేమ్ ఇది ఈ డీకోడ్ చేసిన విషయాలను, అభిప్రాయాలను నేను ఈ భారత టీవీ యూట్యూబ్ ఛానల్ నుండి మీ ముందుకు తీసుకుని వస్తున్నా. కారణాలు ఇది అయి ఉండొచ్చు, కారణాలు ఇవై ఉండొచ్చు. ఎందుకు ఆయనను ఒక త్రాగుబోతుగా, నాలుగు సార్లు పడిన వ్యక్తిగా, ఒక దిక్కులేని వ్యక్తిగా హైదరాబాదు నుండి విజయవాడ వచ్చేంత వరకు ఈ మధ్యలో జరిగిన పరిణామాలని క్రియేట్ చేశారో వాటన్నిటి మీద విశ్లేషిస్తున్నాను. అది మీరందరూ ఆలోచన చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంగా తెలియచేయండి. మొదటగా గౌరవ పోలీసు వారి మీద, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మీద మనకు సంపూర్ణమైన నమ్మకం ఉంది.
ఖచ్చితంగా నిజానిజాలు తేలుస్తారు. ఆ విధముగానే గౌరవ ఐజీ గారి ప్రెస్ మీట్లో వెల్లడి చేసిన స్టేట్మెంట్ అంతే ఉంది. అంతేకాకుండా ఈ విషయాన్ని నిజంగా పక్కదావ పట్టించే పని అయితే గౌరవనీయులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు స్పందించాల్సిన అవసరం లేదు. మరి IT శాఖ మాత్యులు, మరి విద్యాశాఖ మాత్యులు నారా లోకేష్ గారు స్పందించాల్సిన అవసరం లేదు. హోంమంత్రి శ్రీమతి అనితమ్మ గారు స్పందించాల్సిన అవసరం లేదు. రాజమండ్రి ఎమ్మెల్యే శ్రీ ఆదిరెడ్డి గారు స్పందించాల్సిన అవసరం లేదు. ఒక గౌరవ ఐజీ స్థాయి అధికారిని, గౌరవ జిల్లా స్థాయి ఆఫీసర్ని ఈ విషయం ఇన్వెస్టిగేషన్కి పంపించాల్సిన అవసరం లేదు, ఏది తప్పుదోవ పట్టించాలి అనుకుంటే. కానీ ఇంత జరిగిన తర్వాత పోస్ట్ మార్టం రిపోర్టు వెల్లడి చేసిన తర్వాత, కొన్ని సీసీటీవీ ఫుటేజ్లను వెల్లడి చేసిన తర్వాత పక్కాగా వాస్తవాలే వస్తాయి అనేది మనం నమ్ముదాం. ఇది యాక్సిడెంటా హత్య అనే దానికి ఈ మధ్యలో మనం ఉన్నాం. డెడ్ బాడీ మీద ఉన్న గాయాలను, డెడ్ బాడీ పడి ఉన్న ప్లేస్ని మనం గమనించి ఇది హత్య అనడానికి బలమైన అనుమానాలతో మనం ఉండం, బలమైన సందేహాలని నిర్ధారించుకునే విధంగా అక్కడ కనిపించాయి. అయితే మొదటగా ఐజీ గారు రిపోర్టు, పోస్ట్ మార్టం రిపోర్ట్ చూశారు. మనకి ఇది ప్రామాణికం. ఒకసారి మనం అందరం ఇది విందాం. మనం ఏది కూడా పోలీసు వారి నోట నుండి వచ్చిందే మన ప్రామాణికం.
తీసుకెళ్ళి అక్కడ అక్కడ పడి ఉన్న మోటార్ సైకిల్, తర్వాత డెడ్ బాడీని ఎగ్జామిన్ చేయడం జరిగింది. అక్కడ సీన్ ఆఫ్ అఫెన్స్లో దొరికిన ఆ మృతుడి సెల్ ఫోన్ ఆధారంగా ఆ ఫింగర్ ప్రింట్ ద్వారా దాన్ని ఓపెన్ చేసి అక్కడ బంధువులని ఆ ఫోన్లో ఒకరు దొరికిన నంబర్స్తో మాట్లాడి వాళ్ళ ఫ్రెండ్స్ తోటి బంధువులతోటి మాట్లాడితే ఆ చనిపోయిన వ్యక్తిని శ్రీ ప్రవీణ్ కుమార్ పగడాల పాస్టర్గా దాన్ని గుర్తించడం జరిగింది. తర్వాత ఆ రోజు వారి బంధువులు ఎవరు అందుబాటులో లేకపోవడము, వారి హైదరాబాద్ వారి స్వస్థలం కావడంతో వారు సాయంత్రం ఇక్కడికి వాళ్ళ బంధువులు వచ్చిన తర్వాత ఆ రోజు కేసు రిజిస్టర్ చేసి నెక్స్ట్ డే మార్నింగ్ వారి బంధువులు ఇంకా వారి ఫ్రెండ్స్ అంతా వచ్చిన తర్వాత మనం ఇంక్వెస్ట్ ప్రొసీడింగ్స్ కండక్ట్ చేశాము. ఎంఆర్ఓ గారు ఈ ప్రతి ఒక్కరూ ఈ మృతి మీద మాకు అనుమానం ఉందని చెప్పడంతో మెజిస్ట్రేట్ గారితో ఎంఆర్ఓ గారితో ఇంక్వెస్ట్ చేయడం జరిగింది. The team of doctors under videography ఇది పోస్ట్ మార్టం కూడా చేయడం జరిగింది.
తర్వాత ఈ కేసు వీరి మృతి మీద వారి ఫ్రెండ్స్ కానీ ఇంకా కొంత ప్రజలకు కానీ అనుమానాలు ఉండడం వల్ల దీన్ని చాలా ఇంపార్టెంట్ కేసుగా పరిగణించి ఈస్ట్ గోదావరి ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంని దీన్ని దర్యాప్తు చేయడానికి మనము నియమించడం జరిగింది.
ఇది ప్రాముఖ్యం.
దానికి కొవ్వూరు డిఎస్పి దేవకుమార్ గారు, తర్వాత నార్త్ జోన్ డిఎస్పి శ్రీకాంత్, ఉమామహేశ్వరరావు, విజయ్ కుమార్, ఇలా ఇన్వెస్టిగేషన్లో ఎక్స్పీరియన్స్ ఉన్న ఆఫీస్ అందరినీ కూడా నియమించి దీన్ని దర్యాప్తు స్టార్ట్ చేయడం జరిగింది. అంతేకాకుండా ఈ కేసుని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు డైలీ మానిటర్ చేస్తున్నారు. నిన్న కూడా ఎస్పీ ఈస్ట్ గోదావరి తోటి దాదాపు నలభై నలభై ఐదు నిమిషాలు వారి కేసుని పూర్తిగా సమీక్షించారు. దర్యాప్తులో ప్రోగ్రెస్ ఏంటి నివేదిక తీసుకున్న తర్వాత త్వరగా వాస్తవాలు తేల్చి ప్రజలందరికీ విషయాలు తెలియజేయాలని చెప్పారు. అంతేకాకుండా మా డీజీపీ గారు, ఇతర ఉన్నతాధికారులు కూడా ఈ కేసుని రెగ్యులర్గా ఫాలోఅప్ చేసి ఎప్పటికప్పుడు దీని మీద ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది. సో బేసిక్గా మాకు ప్రిలిమినరీ ఇన్వెస్టిగేషను వారు ఇరవై నాలుగో తారీఖు హైదరాబాద్లో వారు ప్రిలిమినరీగా ఇంతవరకు వారి బంధువులు కానీ, తర్వాత వారు రోడ్లో ప్రయాణం చేస్తున్నప్పుడు కొంతమందితో మాట్లాడిన వాళ్ళ ఫ్రెండ్స్ ద్వారా కానీ ఇంకా అందరితోటి మాట్లాడడం జరిగింది.
జాగ్రత్త వినండి.
సో వారు ఇరవై నాలుగో తారీఖు మార్నింగ్ హైదరాబాద్ నుంచి అరౌండ్ పదకొండు గంటలకు బయలుదేరినట్టుగా మాకు ప్రిలిమినరీ ఇన్ఫర్మేషన్ తెలుస్తూ ఉంది. తర్వాత అరౌండ్ వన్ ఓ క్లాక్కి అట్లా వారు Choutuppal toll gate one ఓ క్లాక్కి చౌటుప్పల్ టోల్ గేట్ పాస్ అయ్యారు. అంటే వరుసగా మనకి సీసీ కెమెరాస్ ద్వారా మనకు లభ్యమవుతుంది. తర్వాత కొద్దిసేపు ఒక విజయవాడలో మాత్రమే వారు విజయవాడకు వచ్చిన తర్వాత ఒక త్రీ ఫోర్ అవర్స్ వారి మూమెంట్ ట్రాక్ చేస్తున్నాం. వారు ఎక్కడున్నారు విజయవాడలో అనేది దాని మీద ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంది. తర్వాత కొంతమూరు పెట్రోల్ బంక్ దగ్గరికి అరౌండ్ లెవెన్ థర్టీకి రీచ్ అయ్యారు. అరౌండ్ లెవెన్ లెవెన్ ఫార్టీ టూకి ఈ నయారా పెట్రోల్ బంక్ దగ్గర ఈ ఇన్సిడెంట్ జరిగింది. సో వారి మూమెంట్ అంతా కూడా బయలుదేరినప్పటి నుంచి వారు మరణించేంత వరకు పూర్తిగా ట్రాక్ చేయడం జరుగుతూ ఉంది. విజయవాడలో వారు ఎవరిని కలిశారు, నాలుగు గంటలు ఎక్కడ ఉన్నారు అనేది మాత్రము ఇంకా పూర్తిగా ఒక టీమ్స్ అక్కడ పూర్తిగా దర్యాప్తు చేస్తున్నాయి. విజయవాడ సిటీలో ఉన్న సీసీ కెమెరాస్ కూడా మేము పరిశీలిస్తున్నాం. తర్వాత ఈ ఈ పోస్ట్ మార్టం కూడా పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇచ్చారు.
జాగ్రత్త వినండి, జాగ్రత్త వినండి.
దీంట్లో వాళ్ళు పూర్తి ఫైండింగ్స్ మాకు ఇవ్వలేదు. అయితే కొన్ని అబ్రేజన్ ఇంజురీస్ చేతుల మీద, బాడీ మీద ఉన్నాయంటే ఏదన్నా రాపుడు గాయాలు ఉన్నాయన్నారు. లాసరేటెడ్ ఇంజురీస్ ఫేస్ మీద ఉన్నాయని చెప్పారు. Front side of the face మీద ఉన్నాయని చెప్పారు లాసరేటెడ్ ఇంజురీస్. అయితే ఈ టాక్సికాలజీ రిపోర్టు, ఎఫ్ఎస్ఎల్కి టాక్సికాలజీ రిపోర్టు, ఫర్దర్గా పెథాలజీ కూడా కొన్ని రిపోర్ట్స్ పంపారు. ఎందుకంటే ఒక కాలిన గాయము కాలు మీద ఉంది, అది ఎటువంటి గాయం అని చెప్పడానికి పెథాలజీ కూడా ఈ రిపోర్ట్స్ కోసం పంపడం జరిగింది. సో ఇవన్నీ పూర్తి రిపోర్ట్స్ వచ్చిన తర్వాత ఈ మనము ఇన్వెస్టిగేషన్ అంటే ఎందుకు వారు చనిపోయారు అనేది పూర్తిగా మనము నిర్ధారించడం జరుగుతుంది. ఈ ఇంకా ఎవరికైనా టెక్నికల్ ఎవిడెన్స్ మొత్తం కూడా ఈ C C cameras, cell phone cameras, cell phone analysis ఇవన్నీ చేస్తున్నాం. అంతేకాకుండా ఎంటీఓ మన ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్స్ కూడా ఈ వెహికల్స్ని కూడా వారు ఎగ్జామిన్ చేశారు. యాక్సిడెంట్ అయిన వెహికల్స్ని ఎగ్జామిన్ చేశారు. అతను డెంట్ మార్క్స్ ఉన్నాయా, అతను కార్స్, అప్పుడు మీరు సీసీటీవీలో చూస్తుంటే కొన్ని కార్స్ కూడా అక్కడ వారి మోటార్ సైకిల్తో పాటు పాస్ అవుతున్నాయి. అదేదైనా కొలిజన్ అవుతే మోటార్ సైకిల్ వచ్చి మోటార్ సైకిల్కి ఏదన్నా ఒక కార్ వచ్చి గుద్దితే అక్కడ డెంట్ మార్క్స్ ఏమైనా పడ్డాయా, తర్వాత ఏమైనా పెయింట్స్ ఎక్స్చేంజ్ అయిందా, మోటార్ సైకిల్కి ఆ కారుకు మధ్యలో ఏదైనా గుద్దితే ఆ కారులో ఉన్న పెయింట్ మోటార్ సైకిల్కి అందిందా, మోటార్ సైకిల్ పెయింట్ ఏమైనా కారుకు వచ్చిందా అని కూడా వారు రిపోర్ట్ ఇచ్చారు. నన్ను కానీ జిల్లా ఎస్పీ గారిని కానీ వాళ్ళ దగ్గర ఏదైనా సాక్ష్యాలు ఉంటే కూడా వీరి మృతికి సంబంధించి ఉంటే కూడా మమ్మల్ని వచ్చి వాళ్ళు కలిసి ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. ఇప్పుడు జిల్లా ఎస్పీ గారు ఇంతవరకు గ్యాదర్ చేసి అన్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు.
ఇప్పుడు గౌరవ ఎస్పీ గారు చెప్పిన కొన్ని విషయాలు మనకు ప్రామాణికం.
ఐజీ గారికి.
జాగ్రత్తగా ఇంకా ఈ విషయం మీద మనం డైవర్ట్ కాకుండా ఉంటానని చెబుతున్నా. ఎస్పీ గారు పగడాల ప్రవీణ్ కుమార్ గారు హైదరాబాద్ నుండి నయారా పెట్రోల్ బంక్ ఆపోజిట్లో పార్థివ దేహం మహిమ దేహంగా పడిన అక్కడ వరకు, తర్వాత పోలీసు వారు, తర్వాత పోస్ట్ మార్టం రిపోర్ట్ చదివారు. పోస్ట్ మార్టం రిపోర్ట్లో మరొక వీడియోలో కూడా వారు ఇవే విషయాలు చెప్పారు. ఒకటి చేతికి, ముఖం మీద, బాడీ మీద హెల్మెట్ ఉన్న లోపల గాయాలే అని నేను చెప్పారు. సో ఇవన్నీ వారు చెప్పి ఇంకా పైకి పంపించారు అంటే అర్థం ఏమిటంటే, వారు పోస్ట్ మార్టం రిపోర్ట్ చూసిన తర్వాత వారు ఏదైతే యాక్సిడెంట్గా అని భావించారో ప్రజలు, లేదా ఇంకో విధంగా భావించారో, మొత్తానికి ఆ గాయాల మీద ఆ రిపోర్ట్ మీద వారికి అనుమానం ఉంది కాబట్టి పైకి పంపించారు. సో ఈ ప్రాథమిక రిపోర్ట్లో ఉన్నది మనకి ఎవిడెన్స్. ఖచ్చితంగా ఈ రిపోర్ట్ ప్రకారం మన అభిప్రాయం ఏమిటంటే ఖచ్చితంగా అది యాక్సిడెంట్ అయితే వచ్చే గాయాలు కాదు అనేది మనం దాన్ని సంపూర్ణంగా అభిప్రాయపడవచ్చు దీన్ని. ఒకటి. తదుపరి అంటే పోస్ట్ మార్టం రిపోర్టు గౌరవ ఐజీ గారు చెప్పిన నాలుగు విషయాలు కూడా జెన్యున్గానే ఉన్నాయి అనడానికి ఇందులో ఏమాత్రం నేను సందేహపడతలా. ఇక పైనుంచి వచ్చే రిపోర్ట్ ఏమిటో చూద్దాం. ఇకపోతే తర్వాత I SP గారు కూడా మాట్లాడారు. ఎస్పీ గారు రెండు సీసీటీవీ ఫుటేజ్లు చూపించారు. మొదటిది టోల్గేట్ దగ్గరికి ఆయన రావటం, ఒక చిన్న క్లిప్పు పగడాల ప్రవీణ్ కుమార్గా మరి అది వారని చూపించటం, దీనిని మన వాళ్ళు పగడాల ప్రవీణ్ కుమార్ గారు కాదు అని చెప్పటం, ఆ తర్వాత ఆ వీడియో కనిపించలేదు. తదుపరి ఇరవై ఆరో తారీఖు జరిగిన ప్రెస్ మీట్లో గౌరవ ఎస్పీ గారు చూడండి మనకి కొన్ని వీడియోలు చూపించారు గౌరవ ఎస్పీ గారు. ఈ వీడియోలో
నాలుగు కార్లు మనం ఐడెంటిఫై
ఇది
చూడండి, అది ఫస్ట్, అది నెక్స్ట్ చూడండి. ఫార్టీ టు ఫస్ట్ సెకండ్ లో ఈ ఫ్రేమ్స్ వచ్చాయి. ఒకటో సెకండ్ లో, రెండో సెకండ్ లో స్టార్ట్ అయింది మళ్ళీ. రైట్ రైట్ రైట్, అగో అక్కడ బండి వచ్చింది మళ్ళీ. రైట్, నెక్స్ట్ నెక్స్ట్ చూడండి, కార్ డిస్టెన్స్ చూడండి. రైట్, అక్కడ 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 చూడండి, ఏదో ఒకటి కనిపిస్తుంది కింద. హెల్మెట్, ఆయన వైట్ కలర్ పైన హెల్మెట్ అది. ఎస్, now now just start అవుతుంది కొంచెం, అదిగో నెక్స్ట్ నెక్స్ట్ అయిపోయింది. లైట్లు ఆపుతారా? చూసి కార్ ఇంకా అక్కడే ఉంది దూరంగా. చూసి రైట్, నెక్స్ట్ నెక్స్ట్ ఇచ్చి ముందు వైట్ పోల్ ఉంది చూడండి. ఈ వైట్ పోల్ అక్కడ చూడే. మరి నెక్స్ట్ స్లైడ్, నెక్స్ట్ స్లైడ్. అగో అది చూడండి, ఆ వైట్ అది అది Right, next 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 next. Car దాన్ని బట్టి అది వెళ్ళిపోతుంది. సో ఆయన వెహికల్ కి కారుకి ఇందాక మనకి నేకెడ్ ఐలో రెండు కలిసి వస్తున్నట్టున్నాయి. సో ఫ్రేమ్స్ లో చూస్తే there is a difference. Okay,
సమీపంలోని ఎదురుగుండా కూడా వెహికల్స్ వస్తున్నాయండి.
అంటే గౌరవ ఎస్పీ గారు చెప్పిన
శబ్దం రాలేదు అంతే కదా.
యాక్సిడెంట్ అయిన వారు వెళ్ళారు, లోపలికి వెళ్ళారు కదా.
You can see red colour. Okay, next next.
ఓకే
పోనీ చూపించండి, మొత్తం ఎండ్ వరకు ఎండ్ వరకు చూపించండి.
చూపించు క్రాస్ డస్ట్ చూడండి ముందు.
కారు వెళ్ళిన తర్వాత డస్ట్ రైస్ కనిపిస్తుంది.
So this lights have come అంటే మళ్ళీ వీళ్ళు- దీని మీద మేము మళ్ళీ
అంటే పగడాల ప్రవీణ్ కుమార్ గారి బుల్లెట్ పడినప్పుడు ఒక కారు ఒక ట్రక్ వెళ్ళింది అనేది నేను ఇరవై ఆరో తారీఖు ఉదయం పెట్టిన వీడియోలో ఇది ఉంది. దీంట్లో రెడ్ కార్ అంటారు ఎస్పీ గారు. గౌరవ ఐజీ గారు కూడా బుల్లెట్ పడిన తర్వాత ఒక కారు వెళ్ళింది. గౌరవ ఎస్పీ గారు ఏమో ఆ వీడియోలోనే కారు ఉంది ట్రక్ ఉంది అన్నారు. తదుపరి ఇరవై తొమ్మిదో ప్రెస్ మీ ఇరవై తొమ్మిదో తారీఖు ప్రెస్ మీట్లో చూడండి.
సో నలభై రెండుకి అయింది సార్, ఉంచిపోయింది. సో నలభై రెండు వరకు sir no other vehicle has gone behind. అదే ఒకటి రెండు మూడు నాలుగు అంటే ఈ నాలుగు కార్ల్లోనే క్రైమ్ సీన్ లో ఉండాలి. That is what.
అంటే ఏమన్నారు గౌరవ ఎస్పీ గారు, క్రైమ్ సీన్లో ఈ నాలుగు కార్లు ఉండాలి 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 అన్నారు.
Next petrol bunk దగ్గర ఉంది సార్.
ఇరవై తొమ్మిదవ తారీఖున చూపించిన సీసీటీవీ ఫుటేజ్లో ఉన్న వీడియోలు అంటే ఈ ఈ టోల్ గేట్ దగ్గర ఈ సీసీటీవీ ఫుటేజ్ ఉంది. ఇప్పుడు చూపించిన నాలుగు కార్ల సీసీటీవీ ఫుటేజ్ ఆపోజిట్లో ఉంది. ఇప్పుడు మన ప్రశ్న ఏంటంటే ఇరవై ఆపోజిట్లో ఉండి ఇక్కడ సీసీటీవీ ఫుటేజ్ ఉంది కదా టోల్ గేట్ దగ్గర, ఇక్కడ ఏం కనపడి ఈ సీసీటీవీ ఫుటేజ్లో బుల్లెట్ పడిపోయింది, తదుపరి ఒక కారు పోయింది, ట్రక్ పోయింది. వాస్తవానికి ఎన్ని కార్లు రావాలి? నాలుగు నాలుగు కార్లు రావాలి, రాలా. ఇరవై తొమ్మిదో తారీఖు చూపించిన దీని ఆపోజిట్ సీసీ ఫుటేజ్లో ఏముంది? బుల్లెట్ ఉంది, సీన్ ఆఫ్ ఎఫెన్స్లో నాలుగు కార్లు ఉండి అన్నారు. మరి ఈ ఈ సీసీ ఫుటేజ్కి ఈ సీసీటీవీ ఫుటేజ్కి నిడివి ముప్పై ఒక్క సెకండ్లు. ఈ ముప్పై ఒక్క నిడివి సెకండ్లో ఈ నాలుగు కార్లలో ఒక కారు పోయింది, మూడు కార్లు ఏమైనాయి, ఒక ట్రక్ ఏమైంది? ఇది మనం ఆలోచన చేయాలి విషయం అనేది. తదుపరి వీళ్ళు బహిరంగంగానే
మనవాళ్ళు కూడా ఇటు తాగి మందు కొనుక్కొని ఇటు తాగి చచ్చాడు అనేది ఏఐలో అందరికి అర్థమయ్యేటట్టు చెప్పాలి సార్. ఎక్స్పర్ట్స్ ఎవరిని ఉంటే వాళ్ళు తయారు చేసి వదలండి ఇలాంటి.
వినండి,
మనవాళ్ళు కూడా ఇటు తాగి మందు కొనుక్కొని ఇటు తాగి చచ్చాడు అనేది ఏఐలో అందరికి అర్థమయ్యేటట్టు చెప్పాలి సార్. ఎక్స్పర్ట్స్ ఎవరిని ఉంటే వాళ్ళు తయారు చేసి వదలండి ఇలాంటి.
మనవాళ్ళు కూడా ఇటు తాగి మందు కొనుక్కొని ఇటు తాగి చచ్చాడు అనేది ఏఐలో అందరికి అర్థమయ్యేటట్టు చెప్పాలి సార్. ఎక్స్పర్ట్స్ ఎవరిని ఉంటే వాళ్ళు తయారు చేసి వదలండి ఇలాంటి.
ఈ విషయంలో మరి గౌరవ పోలీసు వారు అసలు ఈ వాయిస్ ఎవరిది, ఈ వీడియో ఎవరు క్రియేట్ చేశారనే దాని మీద కూడా దయతో విచారణ జరిగించి వాళ్ళని పట్టుకోవాలనేది కూడా మేము క్రైస్తవ సంఘ నాయకులుగా, దైవజనులుగా రిక్వెస్ట్ చేస్తున్నాం. తదుపరి పగడాల ప్రవీణ్ కుమార్ గారు కాదు అని,
ఆయనకు అంత చెస్ట్ లేదు, ఆయనకు పొట్ట లేదు. సో డెఫినెట్లీ ఇది ఒక ఫేక్ యాక్సిడెంట్ క్రియేట్ చేశారు చాలా తెలివిగా. వాడెవడో ఖచ్చితంగా ఒక రౌడీ అయి ఉంటాడు. ఆ టీంలో ఒక మేబీ ఒక పర్సన్ అయి ఉండొచ్చు.
ఇది పగడాల ప్రవీణ్ కుమార్ గారి రిలేటివ్ మాట్లాడిన వీడియో, అది పగడాల ప్రవీణ్ కుమార్ గారు కాదు అని. కాబట్టి ఇక్కడ మనం స్పష్టంగా అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే, గౌరవ పోలీసు వారు చూపించిన సీసీటీవీ ఫుటేజీలు, గౌరవ ఐజీ గారు అనౌన్స్ చేసిన crime crime of offence situation ఏ విధంగా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసిన అది, పోస్ట్ మార్టం రిపోర్ట్ చెప్పారు చూడు, ఇవి మనకు ప్రామాణికం. నా దగ్గర ఇంకోటి ఉంది, ఐజీ గారు మాట్లాడిన దాంట్లోది, అవి ఒక డివిడీ చేసి పెట్టాము. దీనికి భిన్నంగా ఏమి చెప్పినా మనం నమ్మాల్సిన అవసరం లేదు, మనం ఆవేశాలకు వెళ్ళాల్సిన అవసరం లేదు అనేది మీకు స్పష్టపరచడానికి ఈ విషయం మీద మీకు వచ్చాను. అర్థమైందా? పోస్ట్ మార్టం రిపోర్ట్లో తల మీద హెల్మెట్ ఉన్నా కానీ గాయాలున్నాయని, మా ముఖం మీద గాయాలున్నాయని, చేతుల మీద గాయాలున్నాయని, కాయి కాలు మీద గాయాలున్నాయని అన్నారు. అవి నేను చూశా. అక్కడ డెడ్ బాడీని మార్చురీ రూమ్లో చూసినప్పుడు నేనే కాదు, ఎస్సీ కమిషన్ చైర్మన్ గారు, ఎక్స్ గారు కూడా చూశారు. అది వారు ఉన్నాయి చెప్పారు. తర్వాత గౌరవ ఎస్పీ గారు మూడు సీసీటీవీ ఫుటేజ్లు ఇరవై ఆరో తారీఖున రిలీజ్ చేశారు. తదుపరి గౌరవ ఐజీ గారు, గౌరవ ఎస్పీ గారు ఇరవై తొమ్మిదో తారీఖున పదమూడు సీసీటీవీ ఫుటేజ్లు రిలీజ్ చేశారు. ఇవి మనకి ప్రస్తుతం కేసులో ప్రామాణికంగా తీసుకోవాల్సింది. దీనికి భిన్నంగా ఎన్ని క్రియేట్ చేసినా మనం నమ్మొద్దు. ఇప్పుడు ఎందుకు తాగుబోతుగా అన్నిసార్లు పడటానికి క్రియేట్ చేశారో ఆ విషయం చెప్తా. ఈ విషయం చెప్పి నేను ముగించేస్తా. ఐజీ గారు చెప్పారు కదా, పోస్ట్ మార్టం రిపోర్ట్లో గాయాలు ఉండయని, తల మీద, అలాగే ముఖం మీద, తర్వాత చేతి మీద, చేతి మీద, తర్వాత కాలు మీద. ఇప్పుడు ఈ పోస్ట్ మార్టం రిపోర్టు గౌరవ ఐజీ గారు చెప్పినప్పుడు దానికి అనుసంధానంగా ఉండటానికి ఆయన తాగి వచ్చాడు, ఆయన తాగి వచ్చాడు అని తాగాడు కాబట్టి ఒక చోట వెళ్ళి స్తంభాన్ని గుద్దాడు, అప్పుడు ముఖం పగిలింది, గాయమైంది. రెండు, ఇంకో చోట లారీ కింద పడపోయాడు, ఎట్టు పెట్టాడు చూడండి తల, గమనించలేదు హెల్మెట్.
హెల్మెట్ నెట్ కింద పెట్టాడు కదా, అంటే ఏమిటి, హెల్మెట్ ఉంది కానీ లోపల హెల్మెట్ తగిలి తల పగిలిపోయింది అనేది క్రియేషన్ కొరకు. మరొక చోట పడ్డాడు కదా, అవి చేతిలో లేదా ఇంకో చోట ఇరిగాయి అని చూపించడానికి. సో ఇది అసలు మొత్తం ప్లాను. అంటే డీకోడ్ చేయటానికి కారణం బలమైన అనుమానాలు, సందేహాలు ఇవే. అర్థమైంది కదా. పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇరవై తొమ్మిదో తారీఖున రిలీజ్ అయితే ముప్పయో తారీఖు నుండి ఇక మొదలుపెట్టారు. పగడాల ప్రవీణ్ కుమార్ గారు హైదరాబాద్ బారు షాపులో ఉన్నారు, విజయవాడ బారు షాపులో ఉన్నాడు అని, ఇక పది ఏలూరు బారు షాపులో ఉన్నారు అని. ఏమండి, ఎందు వంటమే కాదు, యాక్సిడెంట్ అవ అవ్వకుండా పడతా లెగుస్తా పడతా లెగుతా వస్తున్నాడు. ఈ మధ్యలో ఫోన్లు ఎవరికి చేయడు, ఏమీ లేదు. సో ఇది పక్కా స్కెచ్. అవసరమైతే పోలీసు వారిని తప్పుదోవ పట్టించడానికి, ఇన్వెస్టిగేషన్ తప్పుదోవ పట్టించడానికి చేసిన కుట్ర ఇది. పోలీసు వారు అనుమతి లేకుండా, పోలీసు వారికి చెప్పకుండా ఈ సీసీటీవీ ఫుటేజ్లో ఉన్న వ్యక్తి పగడాల ప్రవీణ్ కుమార్ గారు కాకపోయినా వేరే వ్యక్తిని మా చూపించి ఆ వ్యక్తికి పగడాల ప్రవీణ్ కుమార్ గారు లాంటి డ్రెస్సు వేసి, వస్త్రాలు వేసి, ఆయన బుల్లెట్ కాకుండా వేరే దెక్కించి క్రియేట్ చేసిన వాళ్ళను కూడా దయతో గౌరవ పోలీసు వారు అరెస్ట్ చేయాలి. ఇన్వెస్టిగేషన్ వారిని కూడా ఎంక్వైరీ చేయాలి. మీకు ఈ సమాచారం ఇవ్వకుండా, మీ పర్మిషన్ లేకుండా ఎలా రిలీజ్ చేసి వ్యక్తిత్వాన్ని హత్య చేసినందుకు వీళ్ళ మీద తీవ్రమైన చర్యలు తీసుకోవాలి. ఇక ఈ కేసుకు సంబంధించి పూర్తి వివరాలు ఇందులోనే ఉంచాను. ఇవి మనకి ఫైనల్గా గౌరవ పోలీసు వారు రేపిచ్చే పోస్ట్ మార్టం రిపోర్ట్ అయినా వారు ఏమి ఇచ్చినా మనం వారు చెప్పేదానికి ఇందులో చూపించిన గతంలో నేను పెట్టిన వీడియోలు వాటికే మనం వాటి మీదే మేము స్టాండ్ అయి ఉంటాం. మా లీగల్ ఎక్స్పర్ట్స్ కానీ, మా నిజ నిర్ధారణ కమిటీ కానీ, Christian joint action committee C J C నుండి కానీ, మా గౌరవ సుప్రీంకోర్టు హైకోర్టు అడ్వకేట్స్, ఇంకా వీళ్ళందరూ మేము దీన్నే బలంగా నమ్మి దీని మీదే స్టాండ్ అయ్యాం, స్టిక్ ఆన్ అయ్యాం. ఇక దీంట్లోనే మన కేసు ఏమిటో తేలుతుంది. వారు ఏమి చెప్తారో చూసి వీటికి భిన్నంగా వారు ఏది చెప్పినా, లేదంటే వీటిలో ఉన్న విషయాలను, సందేహాలను నివృత్తి చేయకుండా చేస్తే తదుపరి మనం మన సందేహాలను, మన అనుమానాలని మరి తీర్చుకోవడానికి మనం చేయవలసిన పనిని చట్టపరిధిలో చేస్తారు. ఆల్రెడీ మన వాళ్ళందరూ కూడా దీని మీద రెడీ చేస్తున్నారు. కాకుంటే కేఏ పాల్ గారు తొందరపడి పిల్లి వేయటానికి వెళ్ళారు. తొందరపడొద్దండి, కేఏ పాల్ గారికి హడావుడి ఎక్కువ, తొందర ఎక్కువ. దయతో మీరు పెద్దలు కొంచెం ఆగండి, ఆవేశ ఆవేశాలతో వెళ్తాం కాదు. దీన్ని ఒక ప్రత్యేకమైన బృందం మేము ట్యాకప్ చేశాం. ఇప్పుడు కూడా పగడాల ప్రవీణ్ కుమార్ గారి ఇంటి వద్ద నుండి విజయవాడ వరకు వచ్చిన ప్రతిదాన్ని వివిధ చర్చిలలో ఉన్న సీసీ ఫుటేజ్లు కూడా మా వాళ్ళు తీస్తున్నారు. ఆల్రెడీ రేపు పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చినాక వాళ్ళు హైదరాబాద్ నుంచి వాళ్ళు ప్రెస్ మీట్ పెడతారు. ఆల్రెడీ నిన్న గౌరవ రిటైర్డ్ ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు వచ్చి ప్రెస్ మీట్ పెట్టారు. రిటైర్డ్ మన డీజీపీ గౌరవనీయులు శ్రీ బాబురావు గారు ప్రత్యేక వందనాలు, చాలా సంతోషం అని తెలియజేస్తూ ఇక దీనికి భిన్నంగా ఏదొచ్చినా నమ్మకండి, ఓకేనా? అందరికీ వందనాలు, దైవాశీస్సులు. ఈ వీడియోని ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. ఇక మీ ఇష్టం, అది మీ ఓపిక.